తుంగభద్ర ఆయగట్టుదారులందరికీ నమస్కారం శుభవార్త ఎంతో ఆత్మతుగా ఎదురు చూస్తున్నటువంటి తుంగభద్ర డ్యామ్ లో పంతొమ్మిదవ గేటు కొట్టుకుపోయిన గతంలో ఇవాళ సాయంత్రం కూడా సరిగ్గా ఐదు నిమిషాల క్రితం మనం ఫస్ట్ గేట్ని సక్సెస్ఫుల్గా దించగలిగాం ఎటువంటి ఇబ్బందులు లేకుండా అనుకున్న దానికి అనుకున్నట్లుగానే సక్సెస్ఫుల్ గా జరిగింది ఇప్పుడు నాలుగు అడుగుల రాత్రి మరి రెండు మూడు నాలుగు కేట్లు కూడా దించేటువంటి ప్రయత్నం చేస్తాం భగవంతుని ఇట్లానే సహకరించాలని సహకరిస్తాడని చూద్దాం ఈ ఈ ఒక భారతదేశ చరిత్రలోనే బహుశా పారుతున్నటువంటి నీటిలో నది ప్రవాహం ఉన్నటువంటి తరుణంలో చేసినటువంటి చర్య ఇంజనీరింగ్ ఇది ముఖ్యమంత్రి గారు కూడా దీంతో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా అభినందించడం జరిగింది అనంతపురం జిల్లా ప్రజానీకం తరఫున తుంగభద్ర బాల్లో దీనికోసం మన కోసం కష్టపడినటువంటి అత్యంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో పనిచేసినటువంటి కార్మికులు ఉన్నారు వాళ్ళ దగ్గర నుంచి వదులుకునే అధికారులు కన్నయ్య నాయుడు వరకు కర్ణాటక ప్రభుత్వానికి మన ముఖ్యమంత్రి గారికి ప్రతి ఒక్కరికి కూడా ఈ జిల్లా రైతాంగం తరఫున తెలియజేస్తున్నాం ఈరోజు రాత్రి ఎంత పొద్దుపోయినా సరే ఆ రెండు మూడవ గేట్లను కూడా ఇక్కడ నుంచి మానిటర్ ఉదయం నుంచి నేను మీకు చెప్పినట్టుగానే ఒక్కొక్కటి సక్సెస్ఫుల్ గా చేసుకుంటూ రాగలిగింది ఫస్ట్ ముప్పై టన్నుల పైన గాలిలో వేలాడుతూ ఉన్నటువంటి కౌంటర్ బ్యాలెన్స్ పెట్టి సక్సెస్ఫుల్ గా కిందించగలిగే కానీ ఆ తర్వాత అడ్డుగా ఉన్నటువంటి పైన ఫారెస్ట్ స్ట్రక్చర్ ఏదైతే ఉందో దాన్ని కట్ చేసి ఏమాత్రం డిస్టర్బ్ అవ్వకుండా పక్కన చేర్చగలిగారు దాని తర్వాత మనం అనుకున్న గేట్ కార్యక్రమం మొదలు పెడితే క్షణ క్షణం కూడా చాలా ఆతృతగా మేము అందరం కూడా వెయిట్ చేస్తూ వచ్చాం మా లైఫ్ లో మానిటర్ చేసుకుంటూ చాలా అక్కడ నీట్లేకి అంత సక్సెస్ఫుల్ గా వెళ్ళిపోయింది నిజంగా చాలా సంతోషంగా ఉంది ఇది ఇక మిగిలినటువంటి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా విజయవంతం అవుతుందని ఆశిద్దాం